గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. పార్వతి తనయుడు మనవాడు ప్రమద గణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు ప్రమద గణాలకు మొనగాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. శంకర తనయుడు మనవాడు వంకర తొండము కలవాడు. శంకర తనయుడు మనవాడు వంకర తొండము గలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. కుమారస్వామికి అన్నంటాడు కుండెడు కుడములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు కుండెడు కుడములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. కైలాసంలో ఉంటాడు కమ్మని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు కమ్మని భజనలు వింటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు.
హాయ్, మీకు మా అమ్మమ్మ పాట నచ్చితే లైక్ చేయండి.